Devara cinema కోసం ఎన్టీఆర్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ లుక్స్, ఈ సినిమా స్టోరీ లైన్ అన్ని హైప్ ని ఇంకా పెంచేశాయి. అలాగే ఈ సినిమా నుండి వస్తున్న అప్డేట్స్ కూడా దేవరా సినిమాపై భారీ అంచనాలు పెంచేశాయి. ఆగస్టు రెండు లేదా మూడవ తేదీల్లో ఈ సినిమా నుండి రెండవ సాంగ్ సంబంధించిన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమాపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. అలాగే దేవరా సినిమాలో ఎవరెవరు నటిస్తారు అనే విషయంపై ఆసక్తి నెలకొంది. దేవరా సినిమాలో జగపతి బాబు ఒక స్పెషల్ రోల్ చేయనున్నారు. జగపతి బాబు దేవరా సినిమాలో సైఫ్ అలీ ఖాన్ కి తండ్రి పాత్రలో కనిపించబోతున్నారు. జగపతి బాబుకు ఎన్టీఆర్ కు మధ్య వచ్చే సన్నివేశాలు థియేటర్లో పూనకాలు తెప్పించే రేంజ్ లో ఉండబోతున్నాయట. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమాతో బిజీగా ఉన్నారు. దేవరా సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కానుంది. ఇక ఎన్టీఆర్ సినిమా అంటే ఫ్యాన్స్ ముఖ్యంగా యాక్షన్ సీన్లతో పాటు డాన్స్ కూడా ఊహిస్తారు. దేశంలోనే బెస్ట్ డాన్సర్లలో ఎన్టీఆర్ కూడా ఒకరని తెలిసిందే. జనతా గ్యారేజ్ వంటి బ్లాక్ బస్టర్ సినిమా తరువాత koratala siva కాంబినేషన్ లో వస్తున్న రెండవ సినిమా ఇది. బాలీవుడ్ బ్యూటీ జాహ్నవి కపూర్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాలో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం కాబోతోంది. అయితే తాజాగా జాహ్నవి కపూర్ పాత్ర గురించి ఒక ఆసక్తికరమైన వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమాలో జాహ్నవి కపూర్ పాత్రకు బోలెడు షేడ్స్ ఉంటాయట. ముఖ్యంగా ఆమె పాత్రకు నెగిటివ్ షేడ్స్ ఉంటాయని తెలుస్తోంది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో మెయిన్ విలన్ గా నటిస్తుండగా టామ్ చాకో, శ్రీకాంత్, సునీల్ వంటి తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. భారీ అంచనాల మధ్య సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్స్ లో దేవరా సినిమా సందడి చేయబోతోంది. ప్రస్తుతం దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే దేవరా సినిమా మొదటి రోజే రికార్డుల మొత్తం మోగించటం ఖాయంగా కనిపిస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా చేస్తున్న దేవరా సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.